ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ప్రేమగా పెంచుకుంటున్న టైగర్ సొంత ఓనర్ని తినేసింది. ఇంకొక తోడేలు ఆకలేసి తన యజమానినే మింగేసింది. ఒక మహిళ పెంచుకుంటున్న కుక్కలే ఆమెపై అటాక్ చేశాయి. ఒక పెట్ మంకీ తనను పెంచుకుంటున్న మహిళ జీవితాన్ని ఎలా నాశనం చేసిందో తెలుసుకుందాం. ఈ వీడియోలో తాము పెంచుకుంటున్న జంతువుల చేతిలో చనిపోయిన దురదృష్టవంతుల గురించి తెలుసుకుందాం. నంబర్ 1, బాబీ హెడ్జ్. 2004లో టెక్సాస్లో బాబీ హెడ్జ్ అనే వ్యక్తి ఉండేవాడు. ఇతనికి తోడేళ్ళంటే ఎంత ఇష్టమంటే అతను తన ఇంట్లో 4 తోడేళ్లని పెంచుకుంటున్నాడు. మీకు తెలిసిందేగా తోడేలు ఎంత ప్రమాదకరమైన జంతువో. కానీ బాబీ ఏమని చెప్పేవాడంటే, ఒకవేళ వన్యమృగాలకి, డేంజరస్ యానిమల్స్కి కూడా ప్రేమ, జాలి చూపిస్తే అవి వాటి స్వభావాన్ని మార్చుకుంటాయని. అవి తోడేలు కావచ్చు, ఇంకే జంతువులైనా కావచ్చనేది అతని నమ్మకం. కానీ అతనికి తెలీదు ఈ తోడేళ్లే అతని సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబోతున్నాయని. ఒకరోజు బాబీ వైఫ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ కనిపించింది చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకంటే బాబీ రక్తపు మడుగులో పడి ఉన్నాడు. తన ఫ్రెండ్స్ అని చెప్పే అతని పెట్ వూల్ఫ్సే అతన్ని కొరికి కొరికి తింటున్నాయి. అసలు ఏం జరిగిందంటే, ఈ తోడేళ్లు చాలాసేపటి నుంచి ఆకలిగా ఉన్నాయి. బాబీ వాటికి తినడానికి చాలాసేపటి నుంచి ఏమి ఇవ్వట్లేదు. దాంతో వాటి ఆకలి కోపంగా మారి తన ఓనర్ పైనే అటాక్ చేశాయి. అలా వాటి ఆకలిని తీర్చుకోవడానికి ఆ క్రూర మృగాలు అతన్నే తినేశాయి. ఈ క్రూర మృగాల నుండి అతన్ని కాపాడేవారు ఎవ్వరూ లేకపోయారు. నంబర్ 2, ఏజే మారిక్. మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు మారిక్. ఇతను ఇల్లినాయిస్లో ఉండేవాడు. మారిక్కి పులుల్ని పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇతను తన ఇంట్లో ఒక బెంగాల్ టైగర్ని పెంచుకుంటున్నాడు. దీన్ని అతను చాలా ప్రేమగా చూసుకునేవాడు. మారిక్ ఈ బెంగాల్ టైగర్ కోసం తన ఇంటి వెనకాల ఒక స్పెషల్ రూమ్ని కూడా కట్టించాడు. ఆ రూమ్లో ఈ టైగర్కి కావాల్సిన వసతులన్నీ కల్పించాడు. ఆ రూమ్ చాలా లగ్జరియస్గా ఉండేది. అయితే ఒకరోజు మారిక్ ఫ్రెండ్స్ కొందరు ఈ పులిని చూడ్డానికి వచ్చారు. వాళ్ళని ఈ టైగర్ ఉండే రూమ్ లోపలికి తీసుకెళ్లాడు. అయితే ఈ టైగర్ వీళ్ళని చూడగానే వారిపై అటాక్ చేసింది. మారిక్ తన ఫ్రెండ్స్ని కాపాడడానికి ట్రై చేశాడు. అలా టైగర్ని గట్టిగా పట్టుకున్నాడు. కానీ ఆ టైగర్ కోపంతో ఊగిపోయింది. అది తన యజమాని అని చూడకుండా మారిక్ పై కూడా అటాక్ చేసింది. ముందది మారిక్ను తన పంజాతో గాయపరిచింది. ఆ తరువాత కింద పడున్న అతనిపై కూర్చొని మారిక్ మెడని కొరికేసింది. ఇక మారిక్ బాడీ నుండి రక్తం విపరీతంగా కారిపోతుంది. పోలీస్ అధికారులు వచ్చి అతన్ని కాపాడే లోపలే మారిక్ ప్రాణాలు విడిచాడు. క్రూర మృగాలను తీసుకొచ్చి ఇంట్లో సాధు జంతువుల్లా పెంచుకుంటామంటే అవి తమ సహజ స్వభావాన్ని ఎలా మర్చిపోతాయి? నంబర్ 3, శాండ్రా పియోవిసా. ఇది 2006లో జరిగిన సంఘటన. సాండ్రా అనే ఒక లేడీ పెన్సిల్వేనియాలో నివసించేది. ఈమె తన ఇంట్లో తోడేళ్లను పెంచుకుంటుంది. ఈమె వాటిని తన పిల్లల్లా పెంచుకునేది, చాలా ప్రేమించేది. వీటికి ఏం కావాలో అవి పెట్టేది, చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఈమె తన ఇంటి వెనకాల ఈ తోడేళ్ల కోసం ఒక కేజ్ని తయారు చేయించింది. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో సాండ్రా పక్కింటి వారు ఈమె అరుపులు విన్నారు. దాంతో ఏమైందని ఇంటి పైకెక్కి చూస్తే సాండ్రా ఆ తోడేళ్ల పంజరంలో స్పృహ లేకుండా పడి ఉంది. ఆమె శరీరం మొత్తం రక్తంతో నిండిపోయింది. ఇక ఆమె పెట్స్ తన శరీరాన్ని పీక్కు తింటున్నాయి. ఈమె సహాయం కోసం ఎవరైనా కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తుంది. కానీ ఎవ్వరూ ఆమెని కాపాడలేకపోయారు. సాండ్రా నైబర్స్ ఈమె పరిస్థితి చూసి వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. కానీ పోలీసులు చేరుకునే లోపలే సాండ్రా తన ప్రాణాలు విడిచింది. అంతేకాదు, ఈ తోడేళ్లు ఆమె శరీరాన్ని పీకి పీకి ఛిద్రం చేశాయి. ఏ మనిషి చూడలేని స్థితిలో ఉంది ఆ దృశ్యం. అసలేమైందంటే సాండ్రా 2 రోజులుగా వాటికి ఫుడ్ పెట్టట్లేదట. దాంతో అవి ఆకలితో రగిలిపోతున్నాయి. ఇక సాండ్రా వాటి పంజరంలోకి రాగానే అవి ఆమెపై అటాక్ చేసి పీక్కొని పీక్కొని తిన్నాయి. ఈ సంఘటన చూశాక చావుని చంకలో పెట్టుకుని తిరగడమంటే ఇదేనేమో అనిపిస్తుంది. తోడేళ్లను పెంచుకోవడం కంటే తెలివి తక్కువతనం మరొకటి ఉండదేమో. నంబర్ 4, రూత్ హోడ్జ్. ఈమె పెన్సిల్వేనియాలో ఉంటున్న ఒక లేడీ. ఈమె తన ఇంట్లో 5 బుల్డాగ్స్ని పెంచుకుంటుంది. ఈ కుక్కలు ఎంత ప్రమాదకరంగా ఉంటాయంటే వీటిని చూస్తేనే మనకు భయమేస్తుంది. పైగా ఈమె ఒకటి కాదు 5 కుక్కల్ని తన ఇంట్లో పెంచుకుంటుంది. ఈ డాగ్స్ ఎంత డేంజరస్గా ఉండేవంటే ఈమె వీటిని బయటకు వాకింగ్ తీసుకెళ్ళినప్పుడు పక్క నుండి వెళ్లే వారిపై అటాక్ చేసేవి. కానీ ఇవి రూత్ని ఏం చేశాయో తెలిస్తే మీకు గూస్ బంప్స్ రావడం పక్కా. ఒకరోజు రూత్ యొక్క ఫ్రెండ్ ఈమెను కలవడానికి రూత్ ఇంటికి వచ్చింది. డోర్ ఎంత కొట్టినా రూత్ తీయకపోవడంతో ఆమెకు ఏదో తేడాగా ఉన్నట్టు అనిపించింది. ఈమె వెంటనే పోలీసులకు ఫోన్ చేసింది. ఇక పోలీసులు ఇంటికి వచ్చి డోర్ లాక్ బద్దలు కొట్టి చూస్తే అక్కడ రూత్ విగత జీవురాలిగా పడి ఉంది. ఈమె 5 కుక్కలు ఆమె బాడీని చీల్చుకొని తింటున్నాయి. ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉందంటే అది కల్లారా చూసిన ఎవరికైనా మైండ్ బ్లాక్ అవుద్ది. రూత్కి ఆ పెట్స్కి మధ్య ఏం జరిగిందనేది, ఎందుకు తన యజమానిపై అటాక్ చేసి చంపాయనేది ఆ దేవుడికే తెలియాలి. కానీ ఈ స్టోరీ ఒక పీడకల లాంటిదని చెప్పాలి. Number 5, Terry Garner. Friends, Terry ఆరిజోనాలో ఉండే ఒక ఫార్మర్. ఈయన వయస్సు 70 సంవత్సరాలు. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది, అమెరికాలో చాలా మంది ఫార్మర్స్ పందుల్ని కూడా పెంచుతూ ఉంటారు. ఈ వ్యక్తి బర్రెలు, మేకల్ని పెంచుకునే బదులు పిగ్స్ ని పెంచుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. కానీ ఒకరోజు ఫామ్లోకి వెళ్ళిన అతను రాత్రి గడిచినా తిరిగింటికి రాలేదు. అతని భార్య, పిల్లలు అతని కోసం ఎదురు చూస్తున్నారు. పొద్దున వెళ్ళిన మనిషి చీకటి పడినా తిరిగి రాలేదు అని ఏమైందని ఫామ్కు వెళ్ళి చూశారు. అయితే ఆ ఫామ్లోనే టెర్రీ బాడీ పడి ఉంది. ఆ దృశ్యం ఎంత షాకింగ్గా ఉందంటే వీరి ఊపిరాగినంత పనైంది. వీళ్ళు టెర్రీ బాడీని బయటకు లాగడానికి ప్రయత్నిస్తే అక్కడున్న పందులు వారిపై కూడా అటాక్ చేశాయి. ఎలాగో అలా చివరికి టెర్రీ బాడీని బయటకు తీశారు. డాక్టర్స్ పోస్ట్ మార్టం చేసినప్పుడు తెలిసిందేంటంటే టెర్రీకి హార్ట్అటాక్ వచ్చిందట. కానీ అతను ఊపిరితోనే ఉన్నాడు. కానీ అక్కడున్న పందులు గుంపుగా అదే అవకాశంగా చేసుకుని అతన్ని తినడం మొదలుపెట్టాయి. ఈ దృశ్యం నిజంగా వెన్నులో వణుకు పుట్టించేలా ఉంది.
Number 6, Charla Nash. Friends, 2010లో స్టాన్ఫోర్డ్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. వీళ్ళ పేర్లు చార్లా అండ్ అన్నా. అన్నా తన ఇంట్లో ఒక చింపాంజీని పెంచుకుంటుంది. దాని పేరు ట్రావిస్. ఒకరోజు అన్నా తన చింపాంజీ ట్రావిస్తో కలిసి ఇంట్లో ఉంది. చార్లా అన్నాని కలవడానికి వచ్చింది. చార్లా ఇలా అప్పుడప్పుడు అన్నా ఇంటికి వస్తూ ఉంటుంది. ట్రావిస్ని కూడా కలిసేది, ఆడుకునేది. కానీ ఆ రోజు ఏమైందో తెలియదు కానీ చార్లా వాళ్ళ ఇంటికి రాగానే ట్రావిస్ ఆమెపై అటాక్ చేశాడు. ఆ జంతువు చార్లాపై తీవ్రంగా అటాక్ చేసింది. ఆమె బాడీపై ఎంతలా రక్కిందంటే ఆమె బాడీ నుండి రక్తం వరదలా కారుతుంది. అన్న వచ్చి చూసేలోపే ట్రావిస్ చార్లాపై అటాక్ చేయడం జరిగింది. దాంతో వెంటనే హెల్ప్ కేర్కి కాల్ చేసింది. తన ఫ్రెండ్ తన ముందే గాయపడ్డం చూస్తూ ఉండటం తప్ప అన్నా ఏం చేయలేకపోయింది. పోలీసులు వచ్చి చార్లా ప్రాణాలు కాపాడారు. కానీ ఈ చింపాంజీ ఎంత డేంజరస్గా మారిందంటే అది పోలీసుల్ని కూడా వదల్లేదు. వారిపై కూడా అటాక్ చేసి పోలీస్ కార్లపై ఎక్కి హల్చల్ చేసింది. చార్లా ప్రాణాలతో అయితే బయటపడింది కానీ ఆమె ఫేస్ మొత్తం ఎంత ఘోరంగా గాయపడిందంటే చివరికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఇంకా ఈమె ఒక చేయి కూడా కోల్పోయింది. ఒక చింపాంజీ మనపై అటాక్ చేయదు అని ఎలా అనుకుంటాం చెప్పండి. Number 7, Pam Weaver. Friends, Pam Weaver ఆస్ట్రేలియాలో నివసించే ఒక లేడీ. ఈమె ఒక ఒంటిని పెంచుకుంటుంది. ఈమె ఎప్పుడూ తను పెంచుకునే క్యామెల్పై సవారీ చేస్తూ ఉండేది. ఒకరోజు పామ్ తన పెట్ క్యామెల్పై రైడ్ చేయడానికి ఫామ్కి వెళ్ళింది. ఈమె నార్మల్గా ఒంటెపై కూర్చోగానే దానికి కోపం వచ్చి సవారీ చేయకుండా ఆమెను నేలకేసి కొట్టింది. ఆమె తేరుకొని నిలబడేలోపే క్యామెల్ ఆమె గొంతుపై కాలేసింది. అలాగే కాళ్లతో నేలకేసి తన్నడం మొదలుపెట్టింది. అప్పటికీ ఆ ఒంటె కోపం చల్లారలేదు. అది గాయపడి ఉన్న పామ్ దగ్గరికి వచ్చి ఆమెపై కూర్చుంది. పామ్ దాని బరువు తట్టుకోలేక అక్కడే ప్రాణాలు విడిచింది. ఈమె పేరెంట్స్ ఫామ్కి వచ్చేసరికి పామ్ ప్రాణాలతో లేదు. క్యామెల్ అప్పటికి కూడా ఆమె శరీరంపైనే కూర్చుని ఉంది. ఇవి ఫ్రెండ్స్ కొన్ని షాకింగ్ ఇన్సిడెంట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.